ఒక పత్రిక ఇచ్చారా? మీ ఇంటికి పేపర్ వచ్చేస్తాడే, కరెంటు బిల్ తీసుకోవడానికి వస్తారు, ఇటు పెట్టి తీసుకోవడానికి వస్తున్నారు, ఓ పత్రిక ఇస్తే చాలదా? నేను రెండు వేల ఒకటిలో అనుకుంటాను, తిరుపతి వాళ్ళు పిలిస్తే సంఘానికి వెళితే ఒక డాక్టర్ గారు నన్ను తీసుకొని వెళ్ళారు. ఆయన భార్య ముగ్గురు ఒక చోటకు మీటింగ్కి వెళ్తున్నాం. వెళ్తుంటే ఆటో అతనికి ఆ డబ్బులు ఇస్తూ ఆ అమ్మాయి అతనికి యేసుక్రీస్తు గురించి చెప్తూ వెంటనే ఒక పత్రిక ఇచ్చింది. నాకు చాలా సంతోషం వేసింది. ఆటోలో డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోవటం కాదు, ఏదన్నా రెండు మాటలు, ప్రార్థనకు వెళ్తున్నావా, క్రైస్తవుల గురించి నీ అభిప్రాయం ఏంటి, యేసుని గురించి నీ అభిప్రాయం ఏంటి, రెండు మాటలండి. సైలస్ ఫాక్స్ గారు వాళ్ళ దేశంలో, కెనడా దేశంలో ఓసారి రోజుకు ఒకళ్ళకన్నా సువార్త ప్రకటించాలని ఆయన ఒక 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 నియమం పెట్టుకున్నాడు. ఆయన ప్రిన్సిపల్ పెట్టుకున్నాడు. పెట్టుకుంటే ఎక్కడో మీటింగ్కి వెళ్ళాడు, ఏదో జనంతో వాక్యం పర్సనల్గా వ్యక్తిగతంగా చెప్పాలని. ఏమి ఆ రోజు పక్ వ్యక్తిగతంగా ఎవరితో మాట్లాడలేదట. రాత్రి పదకొండున్నరకేమో గుర్తొచ్చిందట. ఇంకా కొద్ది క్షణాల్లో అయిపోద్ది, రోజు అయిపోద్ది కదా. బయటకు వచ్చాడట. బయటకు వచ్చి చూడగానే పన్నెండు గంటలకి డ్యూటీ ఎక్కాల్సినటువంటి ఒక సెంట్రీ కానిస్టేబుల్ వెళ్తున్నాడట. ఒక్కటే మాట అన్నాడు ఆయన, ఓ ఈ police man, are you saved? ఓ ఈ రక్షక భటుడా, నీవు రక్షింపబడి ఉన్నావా అన్నాడంట. ఏంద్రా ఈయన ఏందో, నేనే అందరినీ రక్షించేవాడిని అయితే నువ్వు రక్షించబడ్డావు అన్నావు ఏంది, నాకు ఏదో అర్థం కాలేదు. సరే ముందు డ్యూటీకి పన్నెండు గంటలకు వెళ్ళిపోదాం. మూడు గంటలకు డ్యూటీ దిగేశాడు. మూడు గంటలకు వచ్చి ఫాక్స్ గారి ఇల్లు తలుపు కొట్టాడట. నిద్రలో ఉన్నాడు ఆయన. ఏది నేను చెప్పేశాను ఇలా అనుకున్నాడు ఆయన. తలుపు కొట్టేటప్పటికే తీస్తే పోలీస్ ఆయన ఒక్కసారి అలర్ట్ అయిపోయాడు. ఇదేంద్రా బాబు మూడు గంటలకు ఎర్లీ మార్నింగ్ ఏదో నేరస్తులను పట్టుకోవడానికి వచ్చినట్టు వచ్చాడే అని చూశాడు. అయ్యా నమస్కారం, ఇందాక ఏదో అన్నారండి నాకేం అర్థం కాలే, రా అని కూర్చోబెట్టి యేసుక్రీస్తుని సువార్త ప్రకటిస్తే ఆ వ్యక్తి అక్కడే మూడు గంటల తర్వాత యేసు ప్రభువుని నమ్ముకున్నాడు. ఏం చెప్పాడు ఆయన? దేవుని మాటకున్న శక్తిని అటు ఇసిరేసాడు ఆయన. చెప్పలా, పిలిచి కూర్చోబెట్టలేదు, కాఫీ ఇవ్వలేదు, చెప్పలేదు. ఓ ఈ police man, are you saved? కదిలించిందండి. ఎవరి మాట అది? సైలస్ ఫాక్స్ గారి మాట కాదు, దైవ సంబంధమైన మాట. కాబట్టి దాని వెనక ఉన్న శక్తి అంత గొప్పది. దీన్ని అర్థం చేసుకోవాలంటే ఒక నూట ఇరవై చక్రాలు లారీ వస్తుంది బైపాస్లో అనుకోండి. పోలీస్ ఆయన ఏం చేస్తాడంటే స్టాప్ అని బోర్డు పెడతాడు. ఎట్టున్నాడు ఆయన? సన్నగా ఉన్నాడు. ఎట్టున్నాడు? నీరసంగా. స్టాప్ అని పెట్టగానే నూట ఇరవై చక్రాలు ఉన్న బండి ఆగిపోద్దా లేదా? ఎవరిది పవరు? వాడిది కాదు, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వెనకున్న వాడి పవర్. ఈ వాక్యానికి కూడా అంతకంటే మించిన పవర్ ఉందండి. అదే మాట చెప్తూ చెప్తూ డ్యూనామిస్ అన్నాడు సంఘానికి. మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఎఫెసీ పత్రికలో అన్నాడు, అపరిమితమైన తన మహాత్మ్యాతిశయమైన శక్తి అన్నాడు. దాన్ని గ్రీక్ భాషలో డ్యూనామిస్ అన్నారు. డ్యూనామిస్ అంటే నథింగ్ బట్ డైనమైట్, ఎనర్జియా, పవర్. దేవుని వాక్యము శక్తి కలిగింది. ఆ వాక్యపు శక్తి మనం ఎరగాలి. మనం ఏం చేయాలంటే ప్రకటించాలి. ఎవరికొకరికి ఏదొకటి సువార్త ప్రకటించాలి. చివరిగా ఆఖరిగా తీతు పత్రిక మూడవ అధ్యాయము రెండవ అధ్యాయము ఐదవ వచనం. తీతు పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం. మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము పోరాడకుంటే వాని కిరీటము దొరకదు. ఇక్కడ చెప్తున్నటువంటి మాటలు ఏం చేస్తున్నాడంటే, నియమ ప్రకారము బోధి నియమ ప్రకారము పరిగెత్తాలి. జట్టి అయిన వాడంటే ఇంగ్లీష్లో అథ్లెట్ అని ఉంటుంది. అంటే పరుగు పందెంలో మిగతా పందాల్లో పాలు పొందేవాడు. జట్టి అంటే తెలుగు, ఒరిజినల్ తెలుగు అది అథ్లెట్ ఇంగ్లీష్లో. వాడు ఎట్లా పోవాలి? వాడికి కొంత బోధ ఉంటుంది. రే బాబు, నువ్వు వెళ్ళేటప్పుడు ఈ గీత ఉంది కదా, ఈ గీత దాటకూడదు, గీత తొక్కకూడదు, నీకు ఇచ్చిన ట్రాక్లోనే వెళ్ళాలి అని ముందు బోధించబడతాడు వాడు. కాబట్టి ఆ బోధించబడిన విషయాలను పాటిస్తూ తన ఎదుట ఉంచబడినటువంటి ఆ ఆ పరుగు పందెమో ఇంకో పందెమో దాంట్లో నియమాలు ఉండాలి. ఒకవేళ షటిల్ ఆడుతున్నారు, గట్టిగా కొట్టారు, గీత అవతల పడింది, ఏమవుద్ది? అవుట్, దానికి లెక్కలేదు. లోపల పడింది, దానికి పాయింట్ వస్తుంది. కాబట్టి ఇక్కడ మనకు బోధిస్తున్నటువంటి బోధలను మనం గుర్తుపెట్టుకొని ఆ బోధించవలసిన బాధ్యత మన మీద కూడా ఉంది. ఒకసారి మనం పది మాటలను ఒకసారి మనం ఆలోచన చేద్దాం చూడండి. ఒకసారి వినాలి దేవుని వాక్యము, రెండవది చదవాలి, మూడవది గ్రహించాలి, నాలుగవది నేర్చుకోవాలి, ఐదవది గైకొనాలి లేదా అనుసరించాలి, ఆరవది ధ్యానించాలి, ఏడవది ఆలోచించాలి, మూడవ ఎనిమిదవది నేర్పించాలి, తొమ్మిదవది ప్రకటించాలి, బోధించాలి. బోధించినవి గమనంలో నియమ ప్రకారం పెట్టుకోవాలి. దేవుడి మాటలు మనందరి కొరకై అలాగున చేస్తే నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము కలిగిన వాడు. ఈ సభలో ఇంకా ఎవరైనా ఈ నిత్య జీవానికి వారసులు కాలేదా? ఏమి చేయక్కర్లా, తలా లక్ష రూపాయలు తీసుకురమ్మంటే ఎవరు తీసుకురాలేరు. ఏం చేయొచ్చు? యేసు ప్రభువా, నేను పాపిగా పుట్టాను, పాపం చేస్తున్నాను, పాపానికి శిక్ష ఉందని వింటున్నాను, నన్ను రక్షించవా స్వామి అని ఆయనకు హృదయాన్ని గనక అప్పగిస్తే గొప్ప రక్షణ నీదవుతుంది. ఆయన నీ రక్షకుడు అవుతాడు, విమోచకుడు. ఆయన నీ సృష్టికర్త, విమోచకుడు అవుతాడు. నీవు ఆయన బిడ్డవు అవుతావు. గొప్ప దీవెన, గొప్ప నిత్య జీవం పరలోకంలో ఉంది. ఈ లోకంలో కొన్ని పనులు చేస్తే ఒక బెటర్ పొజిషన్ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు మన కొరకై దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రభువా, మీ కొందనాలు. గొప్ప దేవుడా, మీ కొందనాలు. కొత్తపట్నంలో మీరు ఏర్పాటు చేసిన కూడికల్లో అల్పుడైన నేను కూడా పాలు పొందడానికి ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు. వందనాలు. వాక్యం చెప్పడానికి సిద్ధపడి రాకపోయినా వారు వారు అవసరతను బట్టి ప్రభువా మరి మరి నిలబడవలసి వచ్చింది. నిలబడిన మీ మాటలు మీరు అందించారు. నేను మాత్రమే నిలబడ్డాను. మీ సహాయం అందించమని మీ దీవెనతో నింపుదరని మధ్యాహ్నం కూడికలో మీ దాసులను మీరు బలపరిచి మీరు మీరు జ్ఞాపకం చేసుకోమని, ఈ రెండు రోజుల కూడికల్లో మంచి వాతావరణం మీరు అనుగ్రహించమని, రావాల్సిన పిల్లలను ప్రయాణంలో మీ తోడు దీవెన భద్రత అనుగ్రహించమని, ఇక్కడ ఉండే సమయంలో కూడా కావాల్సిన కాపుదలు అనుగ్రహించి ఈ సంఘాన్ని నానాటికి మీరు అభివృద్ధి పరిచి మీరే మహిమ పొందమని, ప్రతి మీ వాక్యం అందించే దాసులను మీరు మీరు మీ ఆత్మపూర్ణతతో నింపి మీరు మరి సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రభువారు వారు అతి శ్రేష్టమైన నామాన స్తుతించి ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రియులారా, అమూల్యమైన సందేశం వినటానికి ప్రభు తన కృపనిచ్చాడు. పది మాటలు. ఆయన పెద్ద బస్సులో, ఒక పెద్ద కారులో ఎక్కడికొచ్చాడు. అవన్నీ వాటిలో వేసుకొని ఎక్కడికొచ్చి మరలా తీసుకుని వెళ్దాం అనుకున్నాడు. అందుకని దేవుడు ఏడకు తీసుకెళ్తావు అని చెప్పేసి లేచి ఆ పది సంగతులు జనానికి చెప్పమన్నాడు. అవే మనం విన్నాం. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. చక్కటి సందేశం అందించిన ప్రియులు దైవజనులు సుధాకరానికి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మంచిది పిల్లరా, చెప్పిన ప్రకారం మీరందరూ సహకరించారు. ఈ మొదటి దినం ఈ ఉదయకాల కార్యక్రమం ముగింపులోకి మనం వచ్చాం. ఈ సమయంలో కింద సురేష్ లేక సుబాని వారిద్దరు ఎవరున్నా కానీ పైకి వస్తే కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. సురేష్ లేక సుబాని వారిద్దరు ఎవరైనా ఒకరు పైకి రావాలి.
పిల్లరా, చేరువచ్చిన మీ అందరికీ వందనాలు. ఇంతటితో ఈ యొక్క మొదటి కూడికను ప్రభు మహాకృపను బట్టి మనం ముగించుకున్నాం. రెండవ కూడిక రెండున్నర గంటల కల్లా ప్రారంభమైద్ది. మీ అందరికీ చక్కగా భోజనాలు సిద్ధపరిచున్నాయి. భోజనం చేసుకొని ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు, మరలా మందిరంలోకి వచ్చి వాక్యం వినాలి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి సమయాన్ని అన్నకు అప్పగిస్తాను.
మంచిది పిల్లరా. ఇందాక ఇమ్మానుయేల్ గారు రాలేదు అనే మాట అన్నాడు. అంటే రావటం లేదని కాదు, ఆయన ప్రయాణం కొంచెం లేట్ అయింది. మధ్యాహ్నం మధ్యాహ్నం అన్న వర్తమానం ఇస్తారు కనుక ఆ విషయాన్ని మీరు ఏ ఇబ్బంది పడడం వచ్చారు. కొంచెం ఆలస్యం అయింది అంతే, ప్రయాణం కదా, దూరం నుంచి రావాలి. పైగా అన్న కొంచెం ఆరోగ్య విషయంలో కూడా కొంచెం బలహీనుడు. మధ్యాహ్నం మనకు వర్తమానం అందిస్తారు. మధ్యాహ్నం రెండు వర్తమానాలు ఉంటాయి. ఐదు గంటలకు ముగించబడుతుంది. కూడిక రెండున్నరకు ప్రారంభించబడుతుంది. ముందుగా ప్రకటించిన రీతికి ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు, భోంచేసి మళ్ళీ వెంటనే మందిరంలోకి రండి. వెంటనే మనం కూడిక ప్రారంభించుకుందాం. భోజనాలు మందిరం ముందు కాదు, ఇక్కడ ప్రక్కనే సురేష్ వాళ్ళు, అదే సురేష్ వాళ్ళ ఇంటికి ముందే ఏర్పాటు చేశారు. షామియానా వేయబడి ఉంది, బఫే సిస్టమ్. ఎవరేం తొందరపడొద్దు, నిదానంగా భోంచేసి మరలా వచ్చి మందిరంలో కూర్చోండి ప్రశాంతంగా. కూడిక రెండున్నరకు మరలా ప్రారంభించబడుతుంది. చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రియ తండ్రి, స్థానిక సంఘం ప్రార్థించి నిరీక్షించిన రీతిగా ఈ మీటింగ్స్ ప్రారంభం కూడికలో మీ దాసులను బలపరిచి అమూల్యమైన సందేశాలు మీరు అందించినందుకై స్తుతిస్తున్నాం. ప్రభా, మా ముందుంచబడ్డ సమయం మాకెంతో విలువైనది. ఈ విలువైన సమయాన్ని మేము ఎలా వినియోగించుకోవాలో వివేకముతో నింపబడ్డ వారమై మీ వాక్యపు వెలుగులో మా వ్యక్తిగతమైన జీవితం, మా కుటుంబాలు, ప్రభా మేమున్న స్థానిక సంఘాలు, ప్రభా సమాజానికి మేము ఎలాంటి పాఠాలు అందించవలసిన వారమై ఉంటున్నామో మీ దాసులను బలపరిచి అమూల్యమైన సందేశాలు ఇరువురు ద్వారా అందించినందుకై స్తుతిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. చిన్నగా ఒక్కొక్కరు దిగండి, తొందరపాటొద్దు. ఆ ప్రక్కనే భోజనాలు ఏర్పాటు చేయబడిన.